ఓం శ్రీ గురు అమలానంద పంఢరీనాథ నిజ గురవే నమః. నిత్య అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయములోనున్న పరంపరా గురువులను మనము ధ్యానించుకుంటున్నాము. మరి అందులోని 7వ శ్లోకము మనం ఇదివరకు చెప్పుకున్నాము. శ్రీమత్కారుణికం అనేటువంటి శ్లోకంలో మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారిని మనము ధ్యానించుకుంటున్నాము. మరి మళ్ళీ ఇంకొక శ్లోకంలో కూడా మరి తన గురువైనటువంటి శ్రీకృష్ణుడు అనేటువంటి సద్గురుమూర్తిని, ఆ శ్రీకృష్ణ గురువు అయినటువంటి భాగవత కృష్ణ గురువునే తన గురువుగా ధ్యానించుకుంటున్నాడు మళ్ళీ ఈ శ్లోకము ద్వారా. అంటే 2 శ్లోకాలు ఉన్నవి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి నామాన్ని మనము ధ్యానం చేసుకోవడానికి ఇక్కడ మనకు 2 శ్లోకాలు రాసినారు పెద్దలు. కాబట్టి ఈ శ్లోకంలో ఏమని చెప్తున్నాడంటే, నిత్యం సాంద్ర కృపార సంవిదిత భావాభావమత్యున్నతం ద్వంద్వాతీతమమత్పరం పరమ కళ్యాణాత్మతత్వం విధుం బ్రహ్మానందమయం సుబోధ నిలయం స్వానందభావం సదా శ్రీమద్భాగవత యాబ్ధి విలసత్ శ్రీకృష్ణచంద్రం భజే అని ధ్యానించుకుంటున్నాడు ఇక్కడ. నిత్యం సాంద్ర కృపార సంవిదిత అంటే నిత్యము శ్రేష్టమైన కృపారసముతో కూడినటువంటి ప్రసిద్ధుడు, సంవిదిత ప్రసిద్ధుడు అయినటువంటి నిత్యము శ్రేష్టమైనటువంటిది అంటే నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది, మరి ఏదో. కాబట్టి నిత్య అనిత్య వివేకము లోపట నిత్యమైనటువంటిది ఏది, అనిత్యమైనటువంటిది ఏదో తన గురువు వలన గ్రహించి ఆ నిత్యమైనటువంటిది అచల పరిపూర్ణ పరబ్రహ్మము అని తన గురువు వలన తెలుసుకొని మరి అలాంటి నిత్యమైనటువంటిది, అది శ్రేష్టమైనటువంటిది, ఆ పరిపూర్ణ పరభయలనేటువంటిది అనేటువంటి భావములో కృపారసముతో కూడినటువంటి మరి ఆ యొక్క కృప రసం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ దయ అనేటువంటిదే ఒక కృప అనేటువంటి రసము, అది ఒక ధార అనేటువంటిది. అది ఎట్లా ఉంది మరి ఇక్కడ అంటే మనకు ఏమంటాడంటే మరి అది ఒక తెంపు లేకుండా, అంటే ఆ యొక్క తెంపు అనేటువంటిది లేకుండా ఎల్లప్పుడూ ఉండేటువంటిది, సత్యమైనటువంటిది, సనాతనమైనటువంటిది, నిత్యమైనటువంటిది. ఏ అచల పరిపూర్ణ పరభయలైతే ఉన్నదో ఆ పరభయల్ని తెలుసుకున్నటువంటి మరి నిత్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి కృపా రసముతో కూడినటువంటి ప్రసిద్ధుడను, మరి భావములకు అభావములకు అత్యున్నతమైన వాడు. అంటే మరి ఒక భావాభావం అత్యున్నతం అంటే భావములకు మరి అభావములకు అతీతమైనటువంటి భావములో ఉన్నటువంటి వాడు ఎవరు అంటే ఇక్కడ ఈ యొక్క సద్గురుమూర్తి అయినటువంటి కృష్ణ ప్రభువు. మరి ఇంకేమంటున్నాడు ఇక్కడ? ద్వంద్వాతీతం మమత్పరం అంటే మరి ఇక్కడ ఆ యొక్క అత్యున్నతమైనటువంటి వాడు అంటే మించిన వాడు, అన్నిటికీ మించినటువంటి వాడు, ద్వంద్వములకు అతీతమైనటువంటి వాడు. అంటే ద్వంద్వరూపముగా ఉన్నది ఇక్కడ ఏకమే, మరి ద్వంద్వ పద్ధతిగా ఉన్నది ఏది ఇక్కడ అంటే ఆ యొక్క బ్రహ్మమే. అదే ద్వంద్వరూపంగా ఉన్నది, అంటే క్షరోపాధిగా ఉన్నది, అక్షరోపాధి అనేటువంటి ద్వంద్వరూపంగా ఉన్నది. అంటే క్షరోపాధిగా ఉంది, అది అక్షరోపాధిగా ఉన్నది, అంటే ఈశ్వరోపాధిగా ఉన్నది, జీవోపాధిగా ఉన్నది కూడా ఏకస్వరూపమైనటువంటిదే. కాబట్టి ఆ ఎరక మరుపులుగా ఉన్నటువంటిది ద్వంద్వరూపముగా ఉన్నటువంటిది, అంటే ఎరక మరుపులుగా ఉన్నటువంటి దానికి ఆ ఎరక మరుపులకు అతీతముగా ఉన్నటువంటిదై, కాబట్టి ద్వంద్వములకు అతీతమైనటువంటి వాడు అంటే ఎరక మరుపులకు అతీతమైనటువంటి వాడు అంటే ఆ యొక్క ఎరక మరుపులకు అతీతమైనటువంటిది ఏది అంటే అచల పరిపూర్ణ భరబయలైనటువంటి భావములో ఉన్నటువంటి సద్గురుమూర్తి. కాబట్టి ఇంకేమంటున్నాడు ఇక్కడ? కళ్యాణాత్మతత్వం విదుం అలాంటిది మరి ఆ పరమాత్మ నాకు పరముగా ఉన్నటువంటిది ఆ పరమాత్మ కంటే పరమై, అంటే నాకు పరముగా ఉన్నటువంటిది ఏది అంటే పరమాత్మ. అంటే నాకు పరముగా ఉన్నటువంటిది ఆ నేననేటువంటిది ఏ పరమాత్మ బ్రహ్మమైతే ఉందో ఆ నాకు ఆ అతీతంగా ఉన్నటువంటిది అది పరమాత్మ అని దాన్ని పెద్దలు చెప్పడం కూడా జరిగింది. దానికి అంటే పరమాత్మ అని వీళ్ళు అంటున్నారు, మనం కూడా అంటున్నాము, ద్వైతులు అంటూ అద్వైతులు కూడా పరమాత్మని అంటున్నారు. ఏ పరమాత్మని వాళ్ళు అంటున్నారు అంటే ఈ సృష్టికి మూలమైనటువంటి ఆధారమైనటువంటిది కారణరూపమైనటువంటి దానిని వాళ్ళు పరమాత్మ అంటున్నారు. మరి మనము ఆ కారణరహితమైనటువంటి దానిని ఇక్కడ మనకు పెద్దలు పరమాత్మ అని చెప్పినారు కాబట్టి అచల ఋషులు మరి అలాంటి పరమాత్మ మరి స్వరూపమైనటువంటి వాడు ఇక్కడ మన కృష్ణ ప్రభువు. కాబట్టి నాకు పరముగా ఉన్న పరమాత్మ, పరమాత్మకు అతీతమైనటువంటి వాడు, నాకు పరముగా ఉన్న పరమాత్మ కంటే పరమై మంగళకరమై ఆత్మతత్వమును నెరిగినటువంటి వాడు బ్రహ్మానందములో నుండి. కాబట్టి ఏమంటాడు, బ్రహ్మానందమయం సుబోధ నిలయం స్వానంద భావం సదా. కాబట్టి అలాంటి మంగళకరమైనటువంటి ఆత్మ తత్వమునకు ఆత్మతత్వము నెరిగినటువంటి వాడు, బ్రహ్మానందముతో నిండి సుబోధను ప్రబోధించువాడు. మరి అలాంటి వాడు స్వానందమయం, మరి ఎల్లప్పుడూ ఆ స్వానందం అనేటువంటి ఆ నేననేటువంటి బ్రహ్మముననే ఆనందములో నుండు వాడు శ్రీ స్వానంద భావం సదా శ్రీమద్భాగవత యాబ్ది విలస శ్రీకృష్ణ చంద్రం భజే. మరి అలాంటి సముద్రము భాగవతుల వంశమనేటువంటి సముద్రమున విలసిల్లినటువంటి శ్రీకృష్ణ సద్గురుమూర్తి అనేటువంటి చంద్రుని వలె ఆ శ్రీకృష్ణ చంద్రుణ్ణి నేను భజించుతున్నాను, సేవించుతున్నాను అని చెప్పి మరి కూడా మనకు ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి మరి ఇక్కడ భాగవతుల వంశం అనేటువంటి సముద్రమున జన్మించినటువంటి వాడు, అంటే శ్రీ భాగవతుల వంశం అనేటువంటి వంశములో జనించినటువంటి వాడని చెప్తున్నాడు మనకు. కందంలో కూడా మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు మరి రాసుకున్నాడు. ఏమనంటే, ఎందుకంటే మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు సేకరించినటువంటి ఈ అనుష్ఠాన విధానము కాబట్టి, శ్లోకాలు కాబట్టి, ఈ అనుష్ఠాన విధానం అంతా కూడా మనకు శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు సేకరించి అందించినటువంటి గ్రంథము కాబట్టి మరి వారిని గురించి మనము చెప్పుకోక తప్పదు. మరి వారికి పరంపర ముందు గురువులను కూడా మనము ధ్యానించుకొని వారి వంశాన్ని కూడా చెప్పుకోక తప్పదు. కాబట్టి ఇక్కడ తన వంశం గురించి చెప్తున్నాడు. ఏమనంటే, భాగవత వంశభవుడను భాగవతోత్తముల పాద పద్మములకు సాగిలి మృక్కే వాడను బాగుగనను జనులు కృష్ణ బంట్లందురిలా అంటున్నాడు. అంటే భాగవతుల వంశములో జన్మించిన వాడను భాగవతోత్తముల పాదపద్మములకు సాష్టంగా నమస్కారము చేసేవాడును వాడను అంటున్నాడు. ఇక్కడ ఎవరు మరి తనకు భాగవతోత్తముడైనటువంటి వారు అంటే భాగవత కృష్ణదేశికేంద్రుల వారికి ఆయన వంశం కూడా భాగవతుల వంశము. మరి ఆ భాగవతోత్తముడైనటువంటి గురుపాద పద్మములకు నేను సాష్టాంగ నమస్కారం చేసేవాడును అని అంటున్నాడు ఇక్కడ ఈ కందము యందు. భాగవతోత్తములు అంటే ఎవరు మరి ఇక్కడ అంటే ఆ భాగవతోత్తముడైనటువంటి తన గురువే పరశురామ సీతారామ స్వామి పాదపద్మములకు నేను సాష్టాంగ నమస్కారం చేసేవాడను అని ఈ కందంలో మరి చెప్తున్నాడు. మరి ఏమంటున్నాడు? బాగుగా నన్ను జనులు కృష్ణ బంటందురిల. ఆ బాగుగా మరి నన్ను జనులు ఏమంటున్నారు ఇక్కడ అంటే కృష్ణ బంటు అని బంటందురు అని అంటున్నాడు. అంటే ఈ బంటు అనే బట్టు అనేటువంటిది మరి వీళ్ళ వంశంలో ఉన్నటువంటిది. అంటే భాగవతుల కృష్ణ భాగవతుల వంశంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళని ఏమంటారంటే బ్రాహ్మణులని బట్టారీలు, భట్టులు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మాకు 10వ తరగతిలో తెలుగు పండిట్ సార్ ఉండే, అతడు బ్రాహ్మణుడే. అయితే ఆయనని బట్టర్ సార్ అని పిలిచేది మేము. అయితే ఆయన పేరు వచ్చినప్పుడు పరిచయం చేసినప్పుడు ఆయన పేరు చాలా పొడుగుండేది. ఎందుకంటే శ్రీ వేదవ్యాస నరసింహ భట్టర్ అనేటువంటి పేరు ఆయన పేరు. శ్రీ వేదవ్యాస నరసింహ భట్టర్ అని ఇంకేదో ఇంటి పేరు కూడా ఇంకా ఏదో ఉండే, అది ఇంకా దాంతో అయితే ఇదంతా పేరు అని అనరాకపోయేది. అందుకొరకు ఏమన్నా అంటే butter sir, butter sir, butter sir అని చెప్పేది. అంటే ఈ బట్టరు అనేటువంటిది దాంతో కూడా పిలువబడేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. అంటే ఇప్పుడు ఇక్కడ కృష్ణపట్టు అనేటువంటి పేరుతో కూడా నన్ను ఇక్కడ జనులు నా యొక్క నామము ఆ నామం చేత కూడా పిలుస్తారు అని చెప్పి ఇక్కడ చెప్పుకుంటున్నాడు. అయితే మళ్ళీ మనకు ఇక్కడ కందార్థాలలో కూడా మనకు అతని యొక్క జీవిత చరిత్ర గురించి కూడా మనకు ఒక కందార్థంలో రాయడం జరిగింది. ఏమంటే అది ఎందుకంటే చెప్పుకోక ఇక్కడ తప్పదు కాబట్టి, ఎందుకంటే తన గురించి ఆ యొక్క భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు అందించినటువంటి ఈ యొక్క అనుష్ఠాన విధానం కాబట్టి అంతా కూడా మరి అతని యొక్క మరి ఆ కారణమైనటువంటి తల్లిదండ్రులు, అతడి వంశధారణ గురించి కూడా మనము తెలుసుకోవాల్సినటువంటి పద్ధతి ఉంది కాబట్టి మరి ఆయనే రాసుకున్నాడు కాబట్టి ఈ యొక్క కందార్థములు ఏమంటున్నాడంటే, భాగవతుల నారాయణ యోగికి జానకి అని ఎటి జానకి అనేటి ఈ విధామనికుల్ బాగుగ పుత్రుడనై భూభాగమున కృష్ణననుచో ప్రభవించినాను. ఆనంతికి ప్రభువునైనాను. నా గురువు కృప చేత నయమైన ఈ బోధ నీ కంటి కన్నంత నీకు తెలుపుటాకిట్లు ప్రభవించినాను. ఆనంతికి ప్రభువునైనాను. అంటే భాగవతులు అనేటువంటి ఇంటి పేరుతో పిలువబడేటువంటి నారాయణ జానకి అనేటువంటి పుణ్య దంపతులకు జన్మించినటువంటి పుత్రుడను నేను. భాగవతుల వంశం అనేటువంటి వంశములో నారాయణ జానకి అనేటువంటి వివిధ మణికిన్ అంటే వారిద్దరికీ మరి ఒక అత్రినేత్ర మహర్షికి మరి అనసూయకు జన్మించినటువంటి దత్తపుత్రుడు ఎలా జన్మించినాడో ఆ విధముగా నేను మరి ఇక్కడ నా యొక్క తల్లిదండ్రులైనటువంటి భాగవతులు నారాయణ యోగి జానకి అనేటువంటి పుణ్య దంపతులకు మరి జన్మించినాను. ఈ భూభాగమున కృష్ణుననుచు ప్రభవించినాను, అనంతికి ప్రభువునైనాను అని అంటున్నాడు ఇక్కడ. అంటే అనంతి అనేటువంటి మహాలక్ష్మి, అనంతలక్ష్మి అని చెప్పుకున్నాం కదా ఇప్పుడు. అనంతలక్ష్మి సమేత శ్రీకృష్ణ సద్గురు ప్రభు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణి అని అక్కడ శ్రీమత్ కారుణికమైనటువంటి శ్లోకంలో చెప్పుకున్నాం కదా. దానిని ఇప్పుడు అనంతలక్ష్మి అంటే ఎవరు అంటే ఇక్కడ మరి శ్రీలక్ష్మికి శ్రీచిత్త సంతోషణం అని చెప్పినాడు కదా ఆ శ్లోకంలో. అంటే ఆ శ్రీలక్ష్మి అనేటువంటిదే అనంతలక్ష్మి. ఆ అనంత లక్ష్మిని అనేటువంటి ఆ శ్రీకృష్ణులను మహాగురువుని నేను సేవించుతున్నాను, పూజించుతున్నానని మనకు ఆ ఇదివరకు శ్లోకంలో చెప్పుకున్నాం. కాబట్టి మరి ఆ విధముగా అనంతికి ప్రభువునైనాను. మరి నా గురువు కృప చేత నయమైన ఈ బోధ కానీ కన్నంత మీకు తెలుపుటకు ఈ యొక్క ప్రభవించినాను, అనంతికి ప్రభువునైనాను, ఈ యొక్క రచనల ద్వారా మీకు అందిస్తున్నానని ఈ కందార్థంలో చెప్తున్నాడు. మరి మళ్ళీ ఇంకొకడ ఏమంటున్నాడు అంటే మరి శివరామ దీక్షితుల మరి ఎక్కడ చెప్తున్నాడు మళ్ళీ అంటే తన గురించి చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే ముందున్నటువంటి శివరామ దీక్షితుల నుంచి ఇంకొక అందార్థం రాస్తాడు. దానిలో ఏమంటున్నాడంటే శివరామ దీక్షితుల శిష్య వరుండు అప్పయ్య మంత్రి అతని శిశువుడి భువి పరశురామ వంశోద్భవ సీతారాములతని భక్తుడా సుమ్మి తద్బోధ ప్రాయుక్తుడా సుమ్మి.
స్తవనీయులగు మీరు సహముతో ఈ గాథ వినుండినే కందార్థములచే వినిపింతు భక్తుడ సుమ్మి తద్బోధ ప్రయుక్తుడ సుమ్మి అని ఈ కందార్థంలో చెప్తున్నాడు. కాబట్టి శివరామ దీక్షితుల శిష్య వరుండు అప్పయ్య, అప్పయ్య మంత్రి శిశువుడి భూయి పరశురామ సీతోద్భవ భూయి పరశురామ వంశోద్భవములో జన్మించినటువంటి శ్రీ సీతారాముల భక్తుడను నేను అని చెప్పి మళ్ళీ తన యొక్క గురువుని గురించి ఇక్కడ కీర్తించుతున్నాడు, సేవించుతున్నాడు. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ శ్లోకము ద్వారా మనకు ఈ యొక్క నిత్యం సాంద్ర కృపార సంహిత భావాభావ మత్యున్నత అనే శ్లోకం ద్వారా మనకు పీల్కాన శంకర ప్రభువు తన గురువైనటువంటి శ్రీ అనంతలక్ష్మి సమేత శ్రీ శ్రీకృష్ణాఖ్య నిజగురు అచలగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మని అని ధ్యానిస్తున్నాడు. మనం కూడా ఆ యొక్క సద్గురుమూర్తిని ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము. దీనితో ఈ శ్లోక భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.